ఓం నమో నమః శివాయ నమః. శ్రీ కంబదూరు మల్లేశ్వర స్వామి దేవస్థానం యొక్క హుండీ ఆదాయం ఈరోజు లెక్కించడం జరిగింది. దాదాపు సంవత్సరం అనగా 22/2/2024 నుండి ఈరోజు 18/2/2025 తేదీ నాడు లెక్కించడం జరిగింది. కాలంకు గాను 2,58,858 రూపాయలు వచ్చింది ఈరోజు. అందులో దాంతోపాటు 33 లక్ష్మీ గణపతి వెండి బిళ్ళలు వచ్చినాయి.
Gold coin.
Gold coin ఒక 1 gram gold coin, Malabar 1 gram gold వచ్చింది.
ఈరోజు సంవత్సరం పూర్తి అయిన సందర్భంగా హుండీ, శ్రీ మల్లేశ్వర స్వామి దేవాలయం హుండీ లెక్కించడం జరిగింది. హుండీలో భక్తాదుల నుండి 2,58,882 రూపాయలు విరాళాలు వచ్చినాయి. అదేవిధంగా రేపటి నుండి అనగా 19/2/2025 సంవత్సరం నుండి 27/2/2025 సంవత్సరం వరకు ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న కంబదూరు శ్రీ కమల మల్లేశ్వర శివ సప్తాహము జరుగును. రేపటి నుండి 19/2/2025 సంవత్సరం తేదీ నుండి భక్తాదులెల్లరూ శ్రీ శివునికి సేవ చేసి శివుని యొక్క ఆశీర్వాదాలు పొందాలని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
కాదు సార్, మీరు తెలుగులో బిళ్ళలు అంటారు, ఇంగ్లీష్లో కాయిన్స్ అంటారు.
కాయిన్ అంటే డబ్బుల కింద
బిళ్ళలు రాస్తారు. లక్ష్మీ బిళ్ళలు.
33.
వెండి బిళ్ళలు
లక్ష్మీ బిళ్ళలు అనండి, లేకపోతే లక్ష్మీ కాయిన్స్ అన్నా సరిపోతుంది.
లక్ష్మీ వినాయకుడు ఉండే వెండి నాణ్యాలు.
మీకే వస్తుంది పొద్దున. మూడు, రెండు వచ్చింది.